HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. మృత్యుజ్ఞయోగ్ర విషమేక్షణ కామశత్రో శ్రీకాంతపీతవసనాంబుదనీలశౌరే ఈశానకృత్తివసన త్రిదశైకనాథ త్యాజ్య భటాయ ఇతి సంతత మామనంతి. ఇది యమకృత హరిహర అష్టోత్తర స్తోత్రంలోని నాలుగవ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస ఏకోనవింశతి దివసం పంతొమ్మిదవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈ అధ్యాయానికి జ్ఞానసిద్ధకృత హరిస్తవము అని పేరు. అంటే జ్ఞానసిద్ధుడు చేసిన హరిస్తుతి. చాతుర్మాస్య వ్రతరహస్యం, జ్ఞానసిద్ధునికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షంగా చెప్పిన ఉపదేశం ఈ అధ్యాయంలో మనం విందాం. ప్రతి మాసానికి ఒక దైవిక శక్తి ఉంటుంది. అన్ని దైవిక శక్తులు కలిసి ఉండే మాసమే ఈ కార్తీక మాసం. ఇది సాధారణం కాదు. ఈ మాసం వ్రతాలకు రాజు, భక్తుల ఆత్మశుద్ధి కాలం, భక్తులను హరిసన్నిధికి చేర్చే కాలం. ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. అది శ్రీ మహావిష్ణువు స్వయంగా మానవ రూపంలో భూమికి వచ్చి చేసిన బోధ. శ్రీ మహావిష్ణువు ముసలి బ్రాహ్మణుడి రూపంలో భూమంతా తిరిగాడు. ప్రజల దుశ్చర్యలు, లోభం, హింస, మోసం, భక్తిలేమి చూసి బాధపడ్డాడు. తనలో తానే ఇలా అనుకున్నాడు, ఈ భూమి ఎంత దివ్యమైనది, కానీ ధర్మం ఎంత క్షీణించింది అని చింతించి చివరికి భగవానుడు నైమిషారణ్యానికి చేరాడు. అది తపస్సు, యజ్ఞం, జ్ఞానం, శాంతి, భక్తులతో నిండిన పుణ్యక్షేత్రం. నైమిషారణ్యంలో జ్ఞానసిద్ధుడు అనే మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన చుట్టూ పుత్రులు, శిష్యులు, ఎంతోమంది మునులు తపస్సు చేసేవారు. అందరూ కలిసి శ్రీ మహావిష్ణువును దర్శించారు. తక్షణమే ఆయనలో దివ్య కాంతిని, వేదాత్మక ప్రకాశాన్ని గమనించారు. వారు శ్రీ మహావిష్ణువు పాదాలపై పడి నమస్కరించి, స్వామీ, నీ రూపం మామూలుది కాదు అన్నారు. జ్ఞానసిద్ధుడు ఆనంద బాష్పాలతో భగవానుని స్తుతించడం ప్రారంభించాడు. ఓ నారాయణ, వేదవేత్తలు నిన్నే వేదవేద్యుడని తెలుసుకున్నారు. ఉపనిషత్తుల సారం నీవే. నీవు అద్వితీయుడవు, అనంతుడవు. సూర్యుడు, చంద్రుడు, శివుడు, బ్రహ్మ అంతా నిన్నే స్తుతిస్తున్నారు. నీ పాదాలు రమ్యమైనవి, అవి లోకాలను రక్షించేవి. నీ మహిమ మాటలతో చెప్పలేం.
చరాచర ప్రాణులచే నీవు పూజించబడుతున్నావు. పంచభూతాలు నీ విభూతి స్వరూపమే. మాయ కూడా నీలోనే ఉంది. నీవే భక్ష్య భోజ్య చోష్య రసరూప చతుర్విధ అన్నస్వరూపుడవు. నీవే జగదాధారం. ఓ ఆనంద సముద్రుడా, నీ స్వరూపాన్ని దర్శించిన తర్వాత ఈ జగత్తంతా వెన్నెలలో సముద్రం మెరిసినంత అందంగా కనిపిస్తుంది. నీవే ఆత్మస్వరూపుడవు. నీవే భక్తుల హృదయాలలో నిలిచేవాడవు. మనస్సుతో చూడదగ్గ నిన్ను మాంసనేత్రాలతో ఎలా చూడగలం? ఓ కృష్ణ, ఓ ముకుంద, ఓ దేవాది దేవా, దయచేసి నా జన్మను సార్థకం చెయ్యి. గజేంద్ర ధ్రువ ప్రహ్లాద విభీషణులను ఆదరించి రక్షించినవాడా, నేను కూడా నీ భక్తుడిని, నన్ను మాత్రం రక్షించవా అని స్తుతించాడు. జ్ఞానసిద్ధుడు చేసిన ఈ స్తోత్రాన్ని వింటున్నంతసేపు నారాయణుడు చిరునవ్వుతో ఉన్నాడు. భగవానుడు అంటున్నాడు, ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రం నా హృదయాన్ని హర్షంతో నింపింది. వరం కోరుకో. జ్ఞానసిద్ధుడు నమస్కరించి, ప్రభో, నీ పాదాల దగ్గర నాకు స్థానం ఇవ్వు, ఇంతకంటే మరో వరం నాకు అవసరం లేదు అన్నాడు. భగవానుడు సంతోషించి ఇలా అన్నాడు, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. కానీ నీకు మాత్రమే కాదు, ఈ లోకంలోని సమస్త భక్తులకు ఒక రహస్యాన్ని చెప్తాను విను. ఆషాఢశుద్ధ దశమి నాడు నేను లక్ష్మితో కలిసి పాల సముద్రంలో నిద్రిస్తాను. కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొంటాను. ఈ నాలుగు నెలలను చాతుర్మాస్యం అంటారు. ఈ కాలంలో ఎవరైతే వ్రతాలు, పూజలు, జపాలు చేస్తారో వారిని నేను ప్రత్యక్షంగా ఆశీర్వదిస్తాను. నేను నిద్రలో ఉన్నట్టు కనిపించినా నిజానికి భక్తులను పరీక్షిస్తుంటాను. ఈ చాతుర్మాస్యంలో వ్రతం చేసేవారు పాపాల నుండి విముక్తి పొందుతారు. భక్తితో నన్ను సేవించేవారు వైకుంఠం చేరుతారు. భగవానుడు ఇంకా అంటున్నాడు, బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు, పుణ్యస్త్రీ, విధవ ఎవరైనా సరే ఈ వ్రతం చేయవచ్చు. చాతుర్మాస్యంలో హరిని పూజించేవాడు కోటి యజ్ఞాల ఫలాన్ని పొందుతాడు. కానీ వ్రతం చేయని వాడు కోటి జన్మల్లో చేసిన పాపాల ఫలాన్ని పొందుతాడు. ఈ వ్రతం పుణ్యస్త్రీలకు, విధవలకు, యతులకు కూడా అనుకూలమే. హరిభక్తిని బలపరిచేది చాతుర్మాస్యం అని శ్రీ మహావిష్ణువు జ్ఞానసిద్ధునికి చాతుర్మాస్య వ్రతం యొక్క గొప్పదనాన్ని వివరించాడు. శ్రీ మహావిష్ణువు ఉపదేశించిన విధంగా జ్ఞానసిద్ధుడు ఇంకా నైమిషారణ్యంలో ఈ శ్రీ మహావిష్ణువు ఉపదేశాన్ని విన్న మునులంతా చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించి వైకుంఠాన్ని చేరారు అని అంగీరసుడు ఉద్భూత పురుషునితో చెప్పాడు.
చాతుర్మాస్యం అనేది ఒక నియమం కాదు, అది ఒక దివ్య పరీక్ష. భగవానుడు మన భక్తిని పరిశీలించే కాలం. జ్ఞానసిద్ధుడిలా మనం కూడా భగవానుని పాదాలను ఆశ్రయిస్తే ఆయన మేల్కొనేది పాల సముద్రంలో కాదు, మన హృదయ సముద్రంలో మేల్కొని మనను ఆశీర్వదిస్తాడు. హరే నారాయణ హరే కేశవ హరే మధుసూదన ఈ నామాలను ఒక్కసారి పలికినా చాలు, పాపాలు నశిస్తాయి. ఇంతటి మహిమగల చాతుర్మాస్య వ్రతం మనందరికీ శుభాన్ని, శాంతిని, వైకుంఠ ప్రాప్తిని కలిగించుగాక. జ్ఞానసిద్ధుని స్తోత్రంలా మన హృదయం నుంచే భగవానుని పిలుద్దాం. అప్పుడు ఆయన మన దగ్గరే ప్రత్యక్షమవుతారు. ఇది కార్తీక పురాణంలోని పంతొమ్మిదవ అధ్యాయం. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మహాత్మే ఏకోనవింశతి అధ్యాయ సమాప్తః. రేపు కార్తీక మాసంలో ప్రతిరోజులాగే ప్రాతకాలంలోనే మేల్కొని స్నానాధికాలు ముగించుకొని దీపాలు సమర్పించి హరిని ధ్యానించి విష్ణువాలయమో శివాలయమో దర్శించి శివస్తోత్రాలు విష్ణు స్తోత్రాలు పఠించి జన్మను సార్థకం చేసుకోవాలి. నిజానికి కార్తీక మాసంలో ప్రతిరోజు నదీ స్నానం చేయాలి. కానీ నదులకు దూరంగా ఉండేవారం మనం. కనీసం కార్తీక మాసం ముగిసేలోపు ఒక్కసారైనా నదీ స్నానం చేయాలి. ప్రతిరోజు మనం స్నానం చేసే నీటిని గంగాజలంగా మార్చుకునే దివ్యమైన మార్గాన్ని మహర్షులు మనకు సూచించారు. మనం స్నానం చేసే నీటిని గంగాజలంగా భావించి ఆ నీటిలో మునివేళ్లను ఆంచి గంగా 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 అని మూడు మార్లు స్మరిస్తే ఆ తల్లి మనం స్నానం చేసే నీటిలో ప్రవేశించి మనకు కార్తీక మాసంలో నదీ స్నానం చేసిన పుణ్యాన్ని, ఫలితాన్ని అందిస్తుంది. గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయం, దేవాలయాల్లో దీపాలను వెలిగించే సమయంలో దేవాలయాలను జిడ్డు పట్టించరాదు. జాగ్రత్తగా దేవాలయ అధికారులు కానీ అర్చకులు కానీ చెప్పిన చోటే దీపాలు వెలిగిద్దాం. వ్రత నియమాలను పాటించడం ఎంత ముఖ్యమో దేవాలయాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కూడా అంతే ముఖ్యం. దేవాలయాలు మన ప్రాచీన భారతీయ సంస్కృతిని తరతరాలకు మోసుకు వెళ్ళే వాహకాలు. వాటిని కాపాడుకోవడం మన ధర్మం. ఈ విధంగా పురాణాల్లో చెప్పిన విధంగా వ్రత నియమాలను పాటిస్తూ దేవాలయాలను కాపాడుకుంటూ ఈ కార్తీక మాస వ్రతాన్ని పూర్తి చేసుకుందాం. స్వస్తి.
HAMSA VAHINI.
ज्ञानदायिनी।